హాయ్ అండి, పార్లర్లో స్టాక్ వచ్చేసింది ఫేస్ సిరమ్స్. మనకి ఫేస్ సిరమ్స్కి ఆల్రెడీ మన క్లయింట్స్ కొంతమంది అమౌంట్ ఇచ్చి వెళ్ళున్నారండి. అందుకని ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేయలేక వీడియోలో చెప్పేస్తున్నాను. అలాంటి వాళ్ళు ఎవరైతే అమౌంట్ ఇచ్చున్నారో వాళ్ళు వచ్చి స్టాక్ మళ్ళీ తీసుకువెళ్ళండి వచ్చి. ఇంకా ప్రతి ఒక్కళ్ళకి కాల్ చేయలేము. ఇంకో వన్ వీక్లో టెన్ డేస్లో సిరమ్ అయిపోద్ది అనుకునే వాళ్ళు కూడా వచ్చి స్టాక్ తీసుకెళ్ళండి. ఇది ఫేస్ సిరమ్ అండి. ఆల్రెడీ చాలామంది మా క్లయింట్స్ వాడుతున్నారు. ఇంకొంతమంది తెలియని వాళ్ళకి నేను లాంగ్ వీడియో కూడా చేస్తున్నాను. ఈ సిరమ్ అనేది మనకి కంప్లీట్ ఆర్గానిక్ అండి. No chemical, no side effect. ఇది ఆడవాళ్ళకైనా సరే, మగవాళ్ళకైనా సరే, పదేళ్ల నుంచి పిల్లలకైనా సరే ఎవరైనా వాడచ్చు. దీనివల్ల మనకి పింపుల్స్ తగ్గుతాయి, మంగుంటే లైట్గా తగ్గిపోతుంది, మచ్చలు తగ్గిపోతాయి. ఆల్రెడీ మనం వైట్ ఉండి ఎండకు కానీ తిరిగి ట్యాన్ అయిపోయి ఉంటే ఆ ట్యాన్ రిమూవ్ అయిపోయి మంచిగా వాళ్ళ స్కిన్ వాళ్ళ కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మన క్లయింట్స్ అయితే రెగ్యులర్గా వాడతారు. ఇది ఒక ఏమంటారు ప్రోడక్ట్ లాగా కాదు, ఇది మనకి ఎంత హెల్తీగా ఉంటుంది అంటే స్కిన్ అనేది అంత హెల్తీగా ఉంటుంది. మన ఆరోగ్యం ఎలాగో స్కిన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే.